హాయ్ అండి, hi, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సూపర్ ఎమ్మీ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా స్నాక్ రెసిపీ అండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్నాక్ వచ్చేసి చాలా చాలా సింపుల్. దీనికోసం ముందుగా కావాల్సినవి ఒక మూడు క్యారెట్ తీసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తీసుకొని పైన ఉన్న పొట్టుని పీలప్ చేసేసుకోవాలి. ఈ విధంగా తొక్కను పీలప్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న తరువాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకున్న తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోకి కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర యాడ్ చేసుకున్న తరువాత అందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్న తరువాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకున్న తరువాత అందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. Small request friends, first time కనుక ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తరువాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఒకేసారిగా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు ఫ్రెండ్స్. క్యారెట్లో ఉండే వాటర్తోనే ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఏమైనా మీకు కొంచెం వాటర్ పడేలా ఉంటే కొంచెం ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకొని ఈ విధంగా చపాతీ ముద్దలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఈ విధంగా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తరువాత మనం కలిపి పెట్టుకున్న ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని మనకి నచ్చిన షేప్లోని రా చేసుకోవాలండి. నచ్చిన షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ రౌండ్గానైనా చేసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్గానైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా స్క్వేర్ షేప్ చేసుకున్నాను.
ఈ విధంగా స్క్వేర్గా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలో అలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ వచ్చేసి చాలా చాలా హెల్దీ కదా. ఈవినింగ్ స్నాక్గా మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు వచ్చేసి ఈరోజు ఈవినింగ్ స్నాక్గా ఇదే పెట్టాను, ఇష్టంగా తిన్నారు. చాలా చాలా బాగున్నాయి మమ్మీ అని కూడా చెప్పారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు ఫ్రై చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి కంపల్సరిగా ట్రై చేయండి. అదేవిధంగా ఇంకొకసారి వేసేసుకుందాం మిగిలిన పిండితో కూడా. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఫైనల్గా తయారైపోయాయి ఫ్రెండ్స్. క్యారెట్తో మంచి హెల్దీ స్నాక్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.